భక్త కథల జమహాభక్తుల గాథలు లో జాంబవంతుడు. స్వామి జ్ఞానదానంద, రామకృష్ణ మఠం. జాంబవంతుడు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి ఉన్నట్టుండి ఒకసారి ఒక ఆలోచన కలిగింది. ఈ రీతిలో నేను సృష్టి కార్యకలాపంలోనే మునిగిపోయి ఉండడం వలన పూర్తి సమయాన్ని భగవంతుని సేవకై కేటాయించలేకపోతున్నానే. ఇందుకు మార్గాంతరం ఏమిటి అని ఆయన అనుకున్నాడు. వెంటనే ఆయన తన ఒక రూపంగా ఎలుగుబంటి స్వరూపం దాల్చి జాంబవంతుడనే పేరిట భూలోకంలో ఉద్భవించాడు. భగవంతుణ్ణి సేవించడం, భగవంతుని నామాన్నే ధ్యానించడం, భగవంతుని లీలలనే ఎడతెగక స్మరించడం, ఈ తీరులో జాంబవంతుడు రోజులు గడపసాగాడు. మరోవిధంగా చెప్పాలంటే అహర్నిశలూ భగవత్ చింతనలోనే ఉంటూ వచ్చాడు. కృతయుగంలో శ్రీమన్నారాయణుడు వామనుడుగా అవతరించాడు. అప్పుడు ఆయన బలి చక్రవర్తి నుండి దానంగా స్వీకరించిన మూడడుగుల నేలను కొలవడానికై విశ్వరూపం దాల్చాడు. అప్పుడు జాంబవంతునికి భగవంతుని సందర్శనంతో వర్ణనాతీతమైన ఆనందం కలిగింది. వెంటనే అతడు భేరీ అందుకుని జయఘోష చేశాడు. జయఘోష చేస్తూనే జాంబవంతుడు అత్యంత వేగంగా అన్ని దిశలూ తిరుగుతూ ఆనంద కేరింతల్లో మునిగిపోయాడు. ఈ విధంగా పరుగెత్తుతూ రెండే గంటల్లో భగవంతుని విశ్వరూపాన్ని ఏడుసార్లు చుట్టూ తిరిగి వచ్చాడు. ఈ సంఘటన ఆతడి భక్తి పారవశ్యకతకు ఒక ప్రతీకయై విరాజిల్లింది. త్రేతాయుగంలో జాంబవంతుడు వానరరాజైన సుగ్రీవుని అమాత్యునిగా భాసించాడు. అనుభవం, జ్ఞానం, దేహదార్ఢ్యం, న్యాయనిర్ణయం వంటి వాటిల్లో నిష్ణాతుడైన ఆయన మూలంగానే యావన్మందికీ సముచిత యోచన అందించడం సాధ్యమైంది. వానరవీరులు సీతాన్వేషణ చేస్తున్నప్పుడు ఆవలి తీరం కానరాని సముద్రాన్ని చూసి నిరాశా నిస్పృహలతో కూలబడ్డారు. అప్పుడు జాంబవంతుడు హనుమంతునికి ఆతడి బలపరాక్రమాల మహత్వాన్ని ఎరుకపరిచి లంకకు బయలుదేరేలా చేశాడు. రామ, రావణ యుద్ధ సమయంలో జాంబవంతుడు రామునికి సచివునిగా సముచిత సలహాలు ఒసగాడు.
రాముడు కూడా ప్రతి కార్యంలోనూ జాంబవంతుని ఆలోచనను స్వీకరించడంతోపాటు ఆయన పట్ల గౌరవాదరణలతో మెలగాడు. యుద్ధరంగంలో ఇంద్రజిత్తు తన మాయాశక్తి ప్రయోగించి అందరినీ బంధించాడు. కాని అప్పుడు ఆ మాయకు గురికాని ఏకైక వ్యక్తి జాంబవంతుడు ఒక్కడే. జాంబవంతుడు పిడికిలితో గుద్దినప్పుడు ఇంద్రజిత్తు ఏమిటి, సాక్షాత్తు రావణుడే మూర్ఛిల్లాడు. రాముడు అయోధ్యకు సీతతో తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆ తరువాత అందరూ ఒకరి తరువాత ఒకరుగా సెలవు పుచ్చుకుని అయోధ్య నుండి తమ ఆవాసాలకు తిరిగి వెళ్ళపోయారు. రాముడు అందరినీ సాగనంపుతూ వచ్చాడు. జాంబవంతుని వంతు వచ్చింది. రాముని విడిచి వెళ్ళడానికి జాంబవంతునికి మనస్కరించలేదు. అప్పుడు ఆయన కళ్ళు చెమ్మగిల్లాయి. కాని లోకంలో జరిగే కార్యకలాపాలకు అతీతంగా ఏకాంతంలో ఉంటూ తపస్సు చేసుకోవాలనే అభిలాష కూడా ఆయనకు లేకపోలేదు. సర్వజ్ఞుడైన భగవంతునికి జాంబవంతుడి తపన తెలియదా ఏమిటి? వెంటనే రాముడు నవ్వుతూ, జాంబవంతుడు ఎక్కడ ఉన్నప్పటికీ ఆయన హృదయంలో తాను కొలువై ఉంటానని, ద్వాపరయుగంలో మళ్లీ ముఖాముఖీ కలుసుకుంటానని వాగ్దానం చేశాడు. ఆ తరువాతనే జాంబవంతుడు బరువెక్కిన హృదయంతో అయోధ్య నుండి బయలుదేరాడు. జాంబవంతుడు ద్వంద్వయుద్ధంలో మేటి. ఆయన మనస్సులో ఎవరితోనైనా చక్కగా మల్లయుద్ధం చేయాలనే ఆకాంక్ష ఉంది. ఆయనతో సమానంగా మల్లయుద్ధం చేసే వీరుడు ఎవరూ లేరు. రావణునితో పునర్యుద్ధం చేయడానికి అవకాశం లేకపోయింది. కాబట్టి భగవంతుడు భక్తుని ఈ కోర్కెను నెరవేర్చాలని నిశ్చయించుకున్నాడు. ద్వాపరయుగం వచ్చింది. యదుకులంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. యాదవ ప్రముఖుడైన సత్రాజిత్ సూర్యుణ్ణి ఆరాధించి ఆయనను మెప్పించి స్యమంతకమణి అనే సర్వోత్కృష్ట రత్నాన్ని పొందాడు. ఆ మణి విశేషం ఏమిటంటే, అది రోజుకు 25 బారువుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణి గురించి విన్న కృష్ణుడు, ఆ మణిని ఉగ్రసేన మహారాజుకు సమర్పించమని సూచించాడు. కాని కోర్కె ఎవరిని వీడింది కనుక? ఆ మణిని ఉగ్రసేనునికి సమర్పింప ఇష్టపడని సత్రాజిత్ దాన్ని తన వద్దనే ఉంచేసుకున్నాడు. ఇలా ఉండగా విధివ్రాత కారణంగా ఒక రోజు సత్రాజిత్ తమ్ముడైన ప్రసేనుడు దేదీప్యమానంగా ప్రకాశించే స్యమంతకమణిని మెళ్ళో ధరించి వేట నిమిత్తం అరణ్యంలోకి వెళ్ళాడు.
అక్కడ ఒక సింహం వాతపడి అతడు మరణించాడు. సింహం ఆ మణిని తీసుకుని ఒక గుహలోకి వెళ్ళింది. ఆ గుహలో వసిస్తున్న జాంబవంతుడు ఆ సింహాన్ని వధించి, స్యమంతకమణిని తన పెంపుడు కుమార్తెకు ఇచ్చాడు. విషయానికి ఇలా ఉండగా, అక్కడ ద్వారకలో వేటకు వెళ్ళిన తమ్ముడు ప్రసేనుడు తిరిగి రాకపోవడంతో సత్రాజిత్ ఆందోళన చెందాడు. రోజులు దొర్లిపోసాగాయి. ప్రసేనుడు మాత్రం తిరిగి రాలేదు. ఒకవేళ మణి పట్ల ఆశపడిన కృష్ణుడే ప్రసేనుని సంహరించి ఆ మణిని కైవసం చేసుకుని ఉంటాడో అనే అనుమానం సత్రాజిత్కు వచ్చింది. సైనికులను కొందరిని వెంటబెట్టుకొని అరణ్యంలోకి వెళ్లి అన్వేషించినప్పటికీ, ప్రసేనుని కనుగొన్న వారికి అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటించినప్పటికీ, ప్రసేనుని జాడమాత్రం తెలియరాలేదు. దాంతో సత్రాజిత్కు కృష్ణుని మీద ఉన్న అనుమానం బలపడింది. తన అనుమానాన్ని బాహాటంగా అనేకుల ముందు సత్రాజిత్ వ్యక్తం చేయసాగాడు. ఈ అపవాదు కార్చిచ్చులా ద్వారక అంతటా వ్యాపించింది. ఈ అపవాదు కృష్ణుని చెవిన కూడా పడింది. తన మీద అభాండంగా పడిన అపవాదును రూపుమాపడానికై స్వయంగా కృష్ణుడే ప్రసేనుని అన్వేషింప బయలుదేరాడు. ఆయన వెతుకుతూపోతున్న దారిలో చచ్చిపడి ఉన్న ప్రసేనుడి గుర్రం కనిపించింది. ఆ పక్కన సింహం అడుగుజాడలు కూడా కానవచ్చాయి. సింహం అడుగుజాడలను కృష్ణుడు అనుసరిస్తూ వెళ్ళి, జాంబవంతుడు వసిస్తున్న గుహను చేరుకున్నాడు. గుహలో ఉన్న జాంబవంతుని పెంపుడు కుమార్తె జాంబవతి బొత్తిగా అపరిచితుడైన కృష్ణుని చూడగానే కెవ్వున కేక పెట్టింది. ఆమె పెట్టిన కేక విన్న జాంబవంతుడు ఆగ్రహోదగ్రుడై బయటకు వచ్చాడు. జాంబవతి ధరించి ఉన్న స్యమంతకమణిని ఇవ్వమని అడిగిన కృష్ణునితో మల్లయుద్ధం ప్రారంభించాడు. 27 రోజులు ఎడతెగకుండా మల్లయుద్ధం సాగింది. కాని అంతవరకు కృష్ణునికి దీటుగా యుద్ధం చేసిన జాంబవంతుని బలం సన్నగిల్లడంతో పాటు ఆయన అలసట చెందసాగాడు. అలుపు అంటే ఏమిటో ఎరుగని తనకు అలసట కలగటంతో తనను గెలవబోతున్న ఈ వీరుడెవరై ఉంటాడోననే ఆలోచనలో పడ్డాడు జాంబవంతుడు. ఖచ్చితంగా ఇతడు దేవతో, రాక్షసుడో, అసామాన్య మానవుడో అయి ఉండడు. నా తండ్రి శ్రీరాముడే అయి ఉండాలి అనే నిర్ణయానికి వచ్చాడు జాంబవంతుడు. ఇలా నిర్ణయించుకున్న జాంబవంతుడు ఠక్కున యుద్ధం ఆపివేశాడు. అదే సమయంలో విల్లంబులు ధరించిన తన రామావతార రూపంలో కృష్ణుడు దర్శనమిచ్చాడు. అంతే!
జాంబవంతుడు కృష్ణుని పాదారవిందాలం రోల వాలిపోయాడు. గాయపడి, అలసిన జాంబవంతుని దేహాన్ని కృష్ణుడు ఆప్యాయంగా తడుముతూ పొదవి పట్టుకున్నాడు. రోమాంచం నయేంగేయోంగ్ జాంబవంతుడు భక్తి ఉద్ధృతిలో మైమరచిపోయాడు. ఆతడి అలుపు, గాయాలు క్షణంలో మటుమాయమయ్యాయి. తన గారాల కుమార్తె జాంబవతిని, స్యమంతకమణిని జాంబవంతుడు సభక్తికంగా కృష్ణునికి అర్పించాడు. ఈ విధంగా జాంబవంతుడు భక్తాగ్రేసరుడుగా భాసించాడు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.